హాయ్, హలో, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to another vlog.
ఇప్పుడు ఏంటంటే
సహరీతో మొదలైందనమాట వ్లాగ్. సో sehri టైం అయింది. ఈరోజు మా ఇంట్లో చికెన్. సో చికెన్ కర్రీ వేడి చేస్తున్నాను అనమాట. సో నైట్ అయితే చికెన్ వండాను, ఎర్లీ మార్నింగ్ వండడం అవ్వదు కదా.
ఇప్పుడు
సహరీలో మా కర్రీ చికెన్. సో చికెన్ వేడివేడిగా చికెన్ వేసుకొని చికెన్ గ్రేవీతో హ్యాపీగా sehri చేసి నమాజ్ చదువుకొని ఈవినింగ్ స్కెడ్యూల్ చాలా బిజీ అనమాట.
కొని
ఎందుకంటే మా పిన్ని వాళ్ళ ఇంట్లో Iftaar dawat ఉంది. సో తనకి హెల్ప్ చేయడానికి వెళ్దాం అనుకుంటున్నాను. మా మేనత్త గారు కూడా Rajahmundryలోనే ఉన్నారు. సో ఆవిడ కూడా వస్తానన్నారు. సో మా మేనత్త ఇద్దరం కలిసి వెళ్తాము.
నేను
ఇంకా ఏంటంటే ఇప్పుడు మా కిట్టి మా హనీ ఇద్దరు ఇంకా 3 గంటల నుంచి ఆడుతూనే ఉంటారనమాట. ఎర్లీ మార్నింగ్ పడుకుంటారు, మళ్ళీ 7-8కి పడుకుంటారు, మళ్ళీ మధ్యాహ్నం లేస్తారనమాట ఇద్దరు. సో ఇప్పుడు మా sehri టైం అయిపోయింది. sehri ప్లేట్, నా plate simple plate, chicken gravy and white rice. కావాలంటే ఆనియన్స్ వేసుకోవచ్చు సలాడ్ కోసం. సో ఎర్లీ మార్నింగ్ ఎందుకులే ఆనియన్స్ అని ఆనియన్స్ వేసుకోలేదు.
సో అదనమాట.
ఆ తర్వాత టీ ఆల్రెడీ పెట్టేసాను. sehri చేసాక టీ తాగేసి sehri టైం క్లోజ్ అయిపోతుంది అనమాట.
ఇంకా
ఇంకా నెక్స్ట్ ఏంటంటే నమాజ్ చదువుకొని కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా పిల్లలకి మళ్ళీ హాఫ్ డేస్ కాబట్టి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ వండి ఇవ్వాలి. వెళ్ళేటప్పుడు అయితే మిల్క్ తాగేసి వెళ్ళిపోతారనమాట. మళ్ళీ మా ఆఫ్టర్నూన్ వచ్చేస్తారు. సో వాళ్ళ కోసం ప్రిపేర్ చేసి నేను 8-10 o'clockకి పడుకుంటాను అనమాట. సో రెస్ట్ తీసుకుని ఈవినింగ్ మళ్ళీ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
కొని
సో అక్కడ Iftaar dawat ఎలా ప్యాక్ చేసి అందరికీ ఇచ్చేస్తారంట. సో అదంతా మీతో షేర్ చేస్తాను. So let's watch the vlog.
Hi friends, ఈరోజు మా పిన్ని వాళ్ళ ఇంట్లో Iftaar dawat అనమాట. సో వాళ్ళ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే Iftaar కోసం ప్రిపేర్ చేస్తున్నారు మా పిన్ని వాళ్ళు. సో మా పిన్ని మా చెల్లి వాళ్ళిద్దరే చేసుకోవాలన్నమాట. మా మేనత్త గారు హెల్ప్ చేయడానికి వస్తానన్నారంట. సో నేను కూడా వెళ్తున్నాను. సో మా మేనత్త గారు వస్తున్నారని నేను కూడా వెళ్తున్నాను అనమాట. సో రేపు మా మరిది గారిది, అది కూడా మీతో షేర్ చేస్తాను. సో వెళ్దాం పదండి. మా పిన్ని మా చెల్లి వాళ్ళు ఏం చేస్తున్నారో పాపం వాళ్ళిద్దరే పాటలు పాడాలి. సో వెళ్తే నేను మా మేనత్త కూడా ఉంటాం అక్కడ. మా పిల్లలు కూడా ఆఫ్ డేస్ కూడా ఇంట్లోనే ఉన్నారు. సో ఇదిగో మా సన ఇక్కడే ఉంది. ఏం జరుగుతుందో చూద్దాం. ఈ బ్లాగ్లో మీకు అన్నీ షేర్ చేస్తాను. Okay, let's go. ఏం వండుతారో చూద్దాం. ఐటమ్స్ కూడా తెలియదు నాకు, తెలుసు అయినా అక్కడ రివీల్ చేస్తాను. ఓకే, పదండి.
चलो अभी तड़का तुम्हें काटे सब डालो।
బరాబర్ ఆతే ఉపయోగ అరటిపళ్ళు ఎవరు బరాబర్ సైజ్ में पूरा कोन आइला सर का
चाची
उपयोग।
दो जटना
क्या
बॉक्स क्या करे?
बाड़ी में बॉक्स में आगलो मामी ना गिनम दालो देगलो इगी
पहले ही नाक ले दे ती टाइम में
गाड़ी को।
पसीना के इटला
रसुल रसुल हंस रहे हंस रहे क्या जी अच्छा निकाल तुम था तुम्हाको
इडला है माँ, इडला है नहीं इडला है।
डालो इडला डालो। खाते नहीं खाते नहीं खाते नहीं
नहीं नहीं नको।
अब बस पहले खा लेते हैं सबसे फर्स्ट है।
अब्बा का दे तीन दाल को चटनी दाल को दे चटनी।
बिस्मिल्लाह। టైం అయితే 6:15 అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంటికి వచ్చేసాము. సో ఇది మా వాటా, మా హస్బెండ్కి నాకు మా పిన్ని గారు మా కోసం పంపించారు Iftaar బ్రేక్ఫాస్ట్ అనమాట. సో ఇవి పచ్చళ్ళు, టమాటీ పచ్చడి, కొబ్బరి పచ్చడి. సో హాట్ హాట్గా గంజి కూడా రెడీగా ఉంది. సో ఓకే, ఇంకా 10 minutes time ఉంది మా కోసం. సో ఖర్జూరం కూడా రెడీగా పెట్టుకుందాం. సో ఖర్జూరం కూడా రెడీగా పెట్టుకున్నాను. సో టైం అవుతుంది కదా, ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇఫ్తియార్కి ఖర్జూరం తిని కొంచెం వాటర్ తాగి నమాజ్ చదువుకొని అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి. సో మా కోసం వేడివేడిగా అన్నీ ఉన్నాయి. So okay. अच्छा पढ़ा बे
ABC
ABC ला अभी कितने रोज पढ़ती सना छोटी बच्ची सर का
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. अरे बोल A B C D U A B
ABCD पढ़ने खबी तो LKG nursery student क्या हाँ।
X Y Z. आ नहीं नहीं।
ఓకే ఫ్రెండ్స్, సో నా టేస్టీ టేస్టీ Iftaar ప్లేట్ అయితే ఇది. సో బ్రేక్ఫాస్ట్తో పాటు నేను ఇంట్లో గ్లూకోజ్ వాటర్ కూడా కొంచెం కప్పు కలుపుకున్నాను అనమాట. సో అదే ఆ కప్పు. ఇంకా ఇంత టిఫిన్ చేశాక ఇంకా నైట్ డిన్నర్ అయితే స్కిప్ చేసేసి లాస్ట్ ఇంకా అజ్వాన్ టీ తాగాను అనమాట. బాగా హెవీగా అనిపించింది, అందుకు కొంచెం అజ్వాన్ టీ ఏంటంటే కొంచెం గట్ హెల్త్కి అరుగుదలకి బాగా పనిచేస్తుందంట. నైట్ తాగితే కొంచెం లైట్ వెయిట్గా ఉంటుందంట, పొట్టలో కూడా మార్నింగ్ అయ్యేటప్పటికి లైట్గా ఉంటుంది. సో అందుకే ట్రై చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. మా కిట్టి హనీ కూడా పడుకున్నాయి, మీరు కూడా పడుకోండి. Good night, bye.